hyderabad నగరంలో పురాతన కట్టడాల నుంచి అత్యాధునిక ఆకాశ హర్మ్యాల వరకు అన్నీ ఉన్నాయి. పాత కొత్త కలగలిసిన hyderabad నగరాన్ని చూసేందుకు Telangana tourism Hyderabad city heritage cum museum tour పేరుతో ఓ కొత్త ప్యాకేజీని తీసుకొచ్చింది. ఈ ప్యాకేజీలో భాగంగా hyderabad నగరంలోని పలు ఫేమస్ స్పాట్లను ఒకే రోజు తిప్పి చూపించనుంది. ఈ టూర్ ప్రతిరోజు అందుబాటులో ఉంటుందని అధికారులు వెల్లడించారు. hyderabad city వన్ డే ట్రిప్లో భాగంగా ఏసీ, నాన్ ఏసీ బస్సులను తెలంగాణ టూరిజం శాఖ అందుబాటులో ఉంచింది. ఇందులో పెద్దవారికి, చిన్నపిల్లలకి వేరు వేరు ధరలు ఉంటాయి. ఏసీ బస్సులో పెద్దలకు ఒక్కొక్కరికి 500 రూపాయలు, అదే పిల్లలకైతే 400 రూపాయలు టిక్కెట్గా నిర్ణయించారు. అదే నాన్ ఏసీ బస్సు అయితే పెద్దలకు ఒక్కొక్కరికి 380 రూపాయలు, అదే చిన్నపిల్లలకైతే ఒక్కొక్కరికి 300 రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది. అయితే ఇందులో hyderabad నగరంలోని బిర్లా మందిర్, హుసేన్ సాగర్, చౌమల్లా ప్యాలెస్, చార్మినార్, మక్కా మసీద్, లాడ్ బజార్ సహా నగరంలోని ఐకానిక్ ప్రాంతాలను ఒకే రోజులో తిప్పి చూపించేందుకు తెలంగాణ టూరిజం శాఖ ఈ ప్యాకేజీని అందుబాటులోకి తీసుకువచ్చింది. ఏసీ, నాన్ ఏసీ బస్సుల పర్యాటకులను నగరం మొత్తం తిప్పనుంది. రోజు ఉదయం 7:30 గంటలకు బేగంపేట యాత్రి నివాస్ నుంచి ఈ టూర్ ప్రారంభం కానుంది. ఉదయం 7:45 పర్యాటక భవన్ దగ్గర బస్సు ఎక్కాలి. తర్వాత 8:15 బషీర్బాగ్ సిఆర్ఓ ఆఫీస్ దగ్గర కూడా ఒక బోర్డింగ్ పాయింట్ను ఏర్పాటు చేశారు. ఇక బషీర్బాగ్ నుంచి ఈ టూర్ ప్రారంభం అయిన తర్వాత ముందుగా బిర్లా మందిర్ ఆలయాన్ని సందర్శించుకుంటారు. అక్కడి నుంచి చౌమల్లా ప్యాలెస్, చార్మినార్, మక్కా మసీద్ వద్దకు తీసుకెళ్తారు. ఆ తర్వాత అక్కడి నుంచి లాల్ బజార్కు తీసుకెళ్లి షాపింగ్ చేసుకునేందుకు కొంత టైం కూడా ఇస్తారు. అనంతరం సాలార్జంగ్ మ్యూజియంకి తీసుకెళ్లి అది చూసిన తర్వాత లంచ్ బ్రేక్ ఇస్తారు. భోజనం తర్వాత మధ్యాహ్నం నిజాం మ్యూజియం సందర్శన ఉంటుంది. ఆ తర్వాత గోల్కొండ కోటను వీక్షించేందుకు అవకాశం కల్పిస్తారు. అక్కడి నుంచి కుతుబ్ షాహీ సమాధుల వద్దకు తీసుకెళ్తారు. అనంతరం ఖైరతాబాద్ ఐమాక్స్ మీదుగా లుంబిని పార్క్ వద్దకు చేరుకుంటుంది. ఈ ట్రిప్ రాత్రి 7:30 గంటలకు పూర్తవుతుంది. ఈ ట్రిప్ రోజు ఉంటుంది. అయితే శుక్రవారం రోజున వెళితే ఇందులో కొన్ని ప్రాంతాలు చూసే అవకాశం ఉండదు. ఎందుకంటే శుక్రవారం రోజున చౌమల్లా ప్యాలెస్, సాలార్జంగ్ మ్యూజియం, నిజాం మ్యూజియంలు మూసివేసి ఉంటాయి. అయితే ఆ రోజు ట్రిప్కు వెళ్లిన వారిని ఈ మ్యూజియంలకు బదులు నెహ్రూ జువాలజికల్ పార్కును సందర్శించే అవకాశం కల్పిస్తారు. కేవలం ట్రావెలింగ్ మాత్రమే అవకాశం కల్పిస్తారు. భోజనం, ఆయా ప్రాంతాల్లో ఎంట్రీ టికెట్లు ఉంటే అవి పర్యాటకులే ఖర్చు చెల్లించాల్సి ఉంటుంది. ఈ టూర్ ప్యాకేజ్ పూర్తి వివరాల కోసం తెలంగాణ టూరిజం వెబ్సైట్లో కూడా వెళ్ళి చూడొచ్చు.